అందరికీ నమస్కారం, నేను మీ chantinelatalli. నాకు తెలిసి ఈ పాటికి ఆ, సంబరాలు అంబరాలను తాకి ఉంటాయి. సో ఈ పాటికి మీ అందరికీ అర్థమై ఉంటుంది అన్నమాట నేను దేని గురించి మాట్లాడుతున్నాను. సో ఈ ఎలక్షన్స్ గురించే. సో ప్రతి ఒక్క విలేజ్లో ఈ ఎలక్షన్ హడావిడి స్టార్ట్ అయి ఉంటుంది. సో ఒక్కసారి ఓటేసే ముందు ఆలోచించండి, ఎవరికి ఓటు వేయాలో ఎవరికి ఓటు వేయకూడదో అని చెప్పేసి. Because మన జీవితం లైక్ అంటే మన ఊరి భవిష్యత్ అంతా తీసుకెళ్ళి ఒకరి చేతిలో పెట్టేస్తున్నాం మనము, అతనిచ్చే వెయ్యి రెండు వేలకి అండ్ అతనిచ్చే కోటర్లకు ఆశపడి, అతనిచ్చే బిర్యానీ ప్యాకెట్లకు ఆశపడి. సో ఇప్పటికైనా మారుదాము అండ్ ఒక్క రూపాయి తీసుకోకుండా నిజాయితీ పరుడుగా ఇతని వల్ల మనకి వర్క్ అవుతుంది అంటే అలాంటి వాళ్ళనే అలాంటి వాళ్ళకి ఓటేద్దాము, అలాంటి వాళ్ళనే గెలిపించుకుందాము. అండ్ ఓటేసే ముందు ఒక్కసారి కాదు పదికి ఇరవై సార్లు ఆలోచి ఆలోచించుకుందాం, మన పక్క వాళ్ళతో డిస్కస్ చేద్దాము. అండ్ ఎప్పుడు ఊరికి రానోడు కూడా ఇప్పుడు ఇంటికి వచ్చేసి ఆ నేను మీకు ఇది చేస్తాను అది చేస్తాను అని చెప్పేసి మీ ఇంటి మీ చుట్టూ తిరుగుతూ ఉంటాడు అండ్ మీతో పలకరిస్తూ ఉంటాడు. అది ఎన్ని రోజులు అంటే లైక్ ఎలక్షన్స్ అయ్యి అతను గెలిచేంత వరకు మాత్రమే ఉంటాడు అనమాట. ఒక్కసారి గెలిచాక అతను మనమే వాళ్ళ తానికి వెళ్ళాలి, మనమే మన సమస్యలు వాళ్ళ తానికి వెళ్ళి చెప్పుకోవాలి. అలాంటి నాయకుడు మనకొద్దు. ఏ నాయకుడు అయితే మన తానికి వచ్చేసి మన సమస్యలు తీర్ తెలుసుకొని మన సమస్యలు తీరుస్తాడో, మనతో పాటు ఉంటాడో, మనతో పాటు తిరుగుతాడో, మన మంచి చెడ్డలు ఎవరైతే ఆలోచిస్తారో అలాంటి నాయకుడిని మనం ఎంచుకుందాం. సో ఏ ఓటు వేసే ముందు ఒక్కసారి ఆలోచించండి, జాగ్రత్త, తస్మా జాగ్రత్త.